అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈరోజు వీడియోలో ఇన్షాల్లా జకాతు ఎవరికి ఇవ్వకూడదు అనే విషయం గురించి తెలుసుకుందాం. జకాతు అనేది మన యొక్క మిగిలిన సొమ్ములో 2.5% అనేది ఇవ్వవలసి ఉంటుంది. అంటే లక్షకు 2500 రూపాయలు ఇవ్వవలసి ఉంటుంది. ఈ సొమ్మును మీరు సరియైన విధానంలో అల్లాహ్ చూపించిన మార్గంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన విధంగా పంచితే మీ యొక్క జకాతు అదా అవుతుంది. అయితే జకాతు కొంతమందికి ఇవ్వకూడదు. అటువంటి వారి గురించి మనం తెలుసుకుందాం. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క వంశస్థులకు జకాతు అనేది మనము ఇవ్వకూడదు. వారికి జకాత్ ఇవ్వడం అనేది హరాం అవుతుంది. అంటే సయ్యద్లని ఎవరైతే పిలుస్తారో వాళ్లకు, బను హాషిం వంశస్థులకు, అలాగే హజరత్ అలీ రది అల్లాహు తాలాన్హు గారి యొక్క సంతానానికి, అంటే ఇమామ్ హుసేన్ గారి యొక్క వంశస్థులకు, ఇమామ్ హసన్ గారి యొక్క వంశస్థులకు, అలాగే హజరతే అకీల్ రది అల్లాహు తాలాన్హు గారి యొక్క సంతానానికి, అలాగే హజరతే అబ్బాస్ రది అల్లాహు తాలాన్హు గారి యొక్క సంతానానికి, ఈ సయ్యదులందరికీ కూడా జకాత్ ఇవ్వడం నిషేధం. వారికి జకాత్ ఇవ్వడం వల్ల మీ యొక్క జకాతు పూర్తి కాదు. ఎందుకంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క వంశస్థులకు జకాత్ కనుక పెట్టి ఉంటే వారి మీద ప్రేమతో అందరూ వారికే ఇచ్చేవాళ్ళు. తద్వారా ఈ యొక్క విధానంపై ప్రజలు వేలెత్తి చూపించే పరిస్థితి వచ్చేదన్నమాట. దానికే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సయ్యదులకు జకాత్ని ఇవ్వలేదు. ఒకవేళ మీ ప్రాంతంలో సయ్యదులు గనక పేదవాళ్ళుగా ఉంటే వారికి మీరు నఫిల్ సదకాను, నఫిల్ సొమ్మును ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అలాగే భార్య భర్తకు జకాత్ ఇవ్వడానికి లేదు, భర్త భార్యకు జకాత్ ఇవ్వడానికి లేదు. ఇదే గనక పెట్టుంటే ఈమె ఆమె అతనికి ఇస్తుంది సొమ్ము, అతను ఈమెకి ఇస్తాడు, ఇంక వీళ్ళు పరులకు ఇచ్చేదే ఉండదు. అలాగే తల్లిదండ్రులకు, తాత ముత్తాతలకు, అంటే మన తల్లి తరఫున వచ్చేటువంటి వారి యొక్క తల్లిదండ్రులకు కానీ వారి వంశస్థులకు కానీ ఇలా పైకి, అలాగే తండ్రి తరఫున తండ్రి యొక్క తండ్రికి మరియు వారి తండ్రికి ఇలా పైన, వీరికి ఎవ్వరికీ కూడా జకాతు లేదు. తాత ముత్తాతలకు జకాతు లేదు. అలాగే కొడుకులకు కూడా జకాత్ ఇవ్వకూడదు. అలాగే మనవళ్లకు కూడా జకాత్ ఇవ్వకూడదు. అంటే మీరు మీ యొక్క పై వంశస్థులకు అలాగే మీ యొక్క కింది తరం వాళ్ళకి ఎవరికి కూడా మీరు జకాత్ ఇవ్వకూడదు. అయితే తమ్ముడికి ఇవ్వచ్చు, చెల్లెలకి ఇవ్వచ్చు, అత్తకి ఇవ్వచ్చు, మిగిలిన అన్ని సంబంధాలకు కూడా మీరు ఇవ్వచ్చు. పైగా వీరికి ఇవ్వడమే మీకు అత్యంత ముఖ్యం. అంటే మీ బంధువులలో, దగ్గరి బంధువులలో ఎవరైనా పేదవాళ్ళు ఉండి వారు ఆకలికి అలమటిస్తుంటే, వారు కష్టాల్లో ఉంటే, వారు అప్పుల పాలై ఉంటే అటువంటి వారికి ముందు జకాత్ ఇచ్చి ఆదుకోవడం అనేది మీ మీద ఎక్కువ ఫర్జును సూచిస్తుంది, మీ మీద ఎక్కువ బాధ్యతను సూచిస్తుంది. ఒకవేళ మీ యొక్క అన్నదమ్ముల్లో కానీ, మీ యొక్క అక్క చెల్లెల్లో కానీ, మీ యొక్క అత్తమామలు లేదా పినతండ్రులు, ఇటువంటి వాళ్ళు ఎవరైనా సరే వారి దగ్గర ఆల్రెడీ జకాత్ ఇచ్చేంత సొమ్ము ఉంటే వాళ్ళకు కూడా మీరు ఇవ్వకూడదు అనమాట. ఒకవేళ జకాతు సొమ్ము కంటే అప్పులు ఎక్కువగా ఉన్నాయంటే ఆ అప్పులు తీర్చడానికి ఇవ్వవచ్చు. అలాగే ఇక దర్గాలకు ఇవ్వవచ్చా అని కొంతమంది అడుగుతారు. దర్గాలకు, దర్గాల యొక్క నిర్మాణానికి జకాతు సొమ్ము అనేది ఇవ్వకూడదు. అలాగే మస్జిద్ యొక్క నిర్మాణానికి, మస్జిద్ యొక్క కార్యక్రమాలకు కూడా జకాతు సొమ్మును ఇవ్వకూడదు. ఫికా హనఫీ ప్రకారం జకాతును ఇవ్వడం అంటే ఒకరిని మనం మాలిక్గా చేయడానికి, మాలిక్గా చేయాలి, ఒకరిని మనం ఆ సొమ్ముకు స్వాధీనపరచాలన్నమాట. దర్గాకు కానీ, మస్జిద్కు కానీ, ఖబరస్థాన్కు కానీ ఒక వ్యక్తి మాలిక్గా ఉండరు. ఇవి అన్నీ అల్లాపరమే అనమాట. కాబట్టి అల్లాకు మనం, అల్లాకు చెందిన వాటికి మనం జకాతు ఇవ్వలేం, ఇవ్వకూడదు. అలాగే శ్మశానం ఉంటుంది, ముస్లింల యొక్క ఖబరస్థాన్ ఉంటుంది, దాని నిర్మాణానికి కూడా ఈ జకాతు సొమ్మును ఇవ్వలేం. ఇకపోతే మద్రసాల విషయం. మద్రసాలలో చాలామంది నార్మల్గా పొద్దున సాయంత్రం నడిపే వాటికి ఇవ్వకూడదని హాస్టల్ పెట్టుకొని మద్రసాలను నడుపుతూ ఉంటారే, అంటే పిల్లవాళ్ళకు భోజనాలు పెట్టి కూడా నడుపుతూ ఉంటారే, వాళ్ళకి ఇవ్వవచ్చు కానీ నార్మల్ మద్రసాలకు ఇవ్వకూడదు అని చెప్పేసి అంటారు. అయితే కొంతమంది ఫీ సబీలిల్లా అనే కేటగిరీ ప్రకారం సూరత్ తౌబాలో ఏదైతే అల్లాహతలా చెప్పాడో అందులో దైవ కార్యానికి అంటే ప్రజలకు మేలు చేకూర్చే అల్లా మార్గంలో చేసే ఏ కార్యానికైనా ఇవ్వవచ్చు అని చెప్పేసి అన్ని మద్రసాలకు కూడా మీరు ఇవ్వవచ్చు అని చెప్పేసి కొంతమంది అంటారు. అయితే మీరు మద్రసాలకు ఇచ్చేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, చాలా మద్రసాలలో వారు మొత్తం సొమ్మును అంటే పిల్లల కోసం అనేది వాడరు అనమాట. కొన్ని వారి ఖర్చులకు, వారి యొక్క జీతభత్యాలకు, తర్వాత వారి స్వవ్యవహారాలకి కొంచెం పైకం అనేది వాడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వారు వారి యొక్క కార్యక్రమాలు, వారి యొక్క దైనందిన జీవితంలో వారి యొక్క ఇంటిని అన్నీ వదిలేసుకొని వచ్చి మద్రసా నడుపుతూ ఉంటారన్నమాట. కాబట్టి కొంత భాగం అనేది ఫిక్స్ చేసి ఉంటారు, ఫిక్స్ చేసుకొని ఉంటారు. అంటే మీరు 100 రూపాయల జకాత్ కనుక ఇస్తే వాళ్ళు 90 రూపాయల మద్రసా ఖర్చు పెడతామని, 10 రూపాయలు మేము వాడుకుంటామని ఇట్లా కూడా కొన్ని మద్రసాలు ఉంటాయన్నమాట. కాబట్టి మీరు చూసుకొని అటువంటి మద్రసాల్లో మీ యొక్క పూర్తి సొమ్ము జకాత్కు ఇచ్చే విధంగా మీరు వారితో ముందే మాట్లాడుకోండి. మొత్తం పిల్లల పేరు మీద ఖర్చు పెట్టేటట్టు. వారికి ఏదైనా ఇవ్వదలుచుకుంటే నఫీల్ యొక్క సదకా ఏదైనా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. తద్వారా మీ యొక్క జకాతు పూర్తిగా ఆదా అయ్యి అల్లాహతలా మీ యొక్క సొమ్మును పవిత్రం చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని మీ యొక్క జకాతును సరియైన చోట మీరు ఆదా చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.